ఇరవై సంవత్సరాల తర్వాత ఒక్కటైన స్నేహితులు. ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఇక్కడే కలిశాం అనే పాటకు నిజం చేస్తూ ఇరవై సంవత్సరాల తర్వాత ఆ స్నేహితులంతా ఒక్కచోట కలుసుకున్నారు. వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంతో ఒక్కటయ్యారు. ఇరవై సంవత్సరాల క్రితం ఇదే పాఠశాలలో కలిసి తిరిగిన మధుర జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఒకరినొకరు కష్టసుఖాలను పంచుకున్నారు. గురువులు నేర్పిన విద్యాబుద్ధులను వారి వద్ద వారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఆనందంగా గడిపారు. గురువులకు ఘనంగా సత్కరించి పాదాభివందనాలు సమర్పించుకున్నారు. స్నేహితులంతా మధ్యాహ్న భోజనం కలిసి తింటూ ఆ చిన్ననాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు వెంకటరాముడు, ఈశ్వర్రెడ్డి, రాఘవయ్య, జ్యోతి, అబ్దుల్ ఖాదర్, కృష్ణయ్య, అన్వర్ హుసేన్, మహబూబ్ బాషా, విజయకుమారి తదితర గురువులు పాల్గొన్నారు.
వచ్చినాయి. ఇక్కడ నా దగ్గర చదువుకొని తర్వాత డిగ్రీలు, ఇంటర్లు, డిగ్రీలు చేసుకొని కంప్లీట్ అయిన తర్వాత ఒక బ్యాచ్లో పద్నాలుగు మంది, ఒక బ్యాచ్లో ఇరవై ఒక్క మంది ఎట్ టైం పోలీసులు అయినారు. ఇక్కడ ఏడనో పెద్దయ్య పోలీసులు చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఈనాడు ఊరంతటా రాగాల దీపాలట, నీకోసం వెలిగేనట, ఉల్లాసం నీదేనట. హోయ్! సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి, నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. వద్దంట.
మన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఎంత పని చేసినానో ఇంతకన్నా మెరుగ్గా ఎంఎస్ నగర్లో పనిచేసినాను. వాటర్ ట్యాంకులు పెట్టించినాను సొంత డబ్బులతో, కరెంట్ కనెక్షన్స్ ఇప్పించినాను, లైట్లు, ఫ్యాన్లు ఇప్పించుకున్నాను. రా ఇక్కడికి వచ్చినప్పుడు ఏ మోటార్ సైకిల్ ఉందో ఇప్పటికి అదే మోటార్ సైకిలే ఉంది నాకు, అది మారలే. సిడి హండ్రెడ్ అదే. అమ్మాయిలు ఇంటి దగ్గర ఇడిచిపెట్టి వస్తే tenth class last working day రోజు కాళ్ళ మీద పడి ఏడ్చినారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. ఒక అబ్బాయి రిజర్వ్ బ్యాంక్ ఎంప్లాయీ అయిపోయాడు రీసెంట్గా.
రెండు సందేశాలతో విరమించేస్తాను. నేను చెప్పాలనుకుంటే ఇంకా మధ్యాహ్న భోజనం మీరు తినలేరు, నేను చెప్పను. ఎందుకంటే మనం మానవులము, తినాలి. తిని మళ్ళీ కంటిన్యూ చేద్దాము. ఇక్కడంతా తల్లిదండ్రులు ఉన్నారు. నేను పీఈటీగా నాగల్దిన్నే, నాగల్దిన్నే నుంచి డైరెక్ట్ Gonegandla తొమ్మిదిన్నర ఏండ్లు నేను Eswar Reddy sir nine and half years చేశాము. సరే, స్కూల్కి ఏం చేశాము అవన్నీ చెప్పేసినారు. తల్లిదండ్రులకు నేను ఒకటి.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.